intintiramayanamserial ఎపిసోడ్లో ప్రణతి భరత్లకి పెళ్ళైన తర్వాత ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిపించాలని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక శ్రీకరు అవనిని పక్కకి తీసుకెళ్ళి తనతో చెప్తూ ఉంటాడు, చక్రధర మావయ్యని ఒక కంట కనిపెట్టమని చెప్పావు కదా, ఆ పని పూర్తయింది వదిన. చక్రధర మావయ్య బిజినెస్ పార్ట్నర్ ఒకసారి మనకు రోడ్డు మీద కనిపించాడు. మనం తనని వెంబడించేసరికి అతను చక్రధర మావయ్య ఇంట్లోకి వెళ్ళాడు. ఆ తర్వాత అతను కనిపించకుండా పోయాడు. అతని కోసం వెతుకుతుంటే ఈరోజు రోడ్డు మీద కనిపించాడు. అతని నాలుగు తంతే నిజం చెప్పేటట్టున్నాడు. ఇంట్లో పూజ జరుగుతుంది, తొందరపడ్డం ఎందుకని నేను నా ఫ్రెండ్ అతన్ని ఒక దగ్గర బంధించాము. ఇప్పుడు వాడు నా హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాడు. ఇక్కడికి తీసుకొస్తాను, వాడి చేత నిజం చెప్పిస్తాం. దాంతో మన ఆస్తి పోవడానికి కారణం ఎవరో వాళ్ళు దొరికిపోతారు. అంతేకాదు, మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అన్నిటికీ కారణమైన పల్లవి పేరు బయటకు వస్తుంది. ఈ వ్రతంలో అన్ని నిజాలు నిరూపించగలిగితే నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి, నువ్వు అన్నయ్య ఒకటవుతారు అని చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా చాటుగా ఉండి వింటూ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది, టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎక్కడ తన గురించి నిజం బయటకు వస్తుందో అని అనుకుంటూ ఇప్పుడు ఏం చేయాలి, శ్రీకర్ని ఎలా ఆపాలి, నిజం బయటపడకుండా ఎలా ప్లాన్ వేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో శ్రీకర్ ఫ్రెండు బంధించిన అతన్ని అక్కడికి తీసుకొచ్చి, అరే శ్రీకర్, ఇతను నన్ను పోలీసులు లాయరు అని బెదిరిస్తున్నాడు, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఎవడ్రా వీడు అని శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు. ఇక శ్రీకరు అన్నయ్య చేత దొంగ డాక్యుమెంట్ల మీద సంతకం చేయించి మన కంపెనీని దివాళా తీయించి మన ఆస్తి పోగొట్టుకునేలాగా చేసి మనల్ని రోడ్డును పడేసిన మోసగాడు వీడే అని చెప్తూ ఉంటాడు. ఇక పల్లవి అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అవని అతని దగ్గరికి వెళ్ళి అతని చంప మీద కొడుతూ, చెప్పరా నీతో ఎవరు ఈ పని చేయించారు అని కొడుతూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన అక్షయ్ ఎవడు వీడు, ఎందుకు కొడుతున్నారు అని అడుగుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ అయితే 6 నెలల క్రితం దొంగ డాక్యుమెంట్ల మీద సంతకం చేయించి నిన్ను మోసం చేసింది ఇతనే అని చెప్తూ ఉంటాడు. ఇక అతన్ని చూసి గుర్తుపట్టిన అక్షయ్ ఎవరు నీ చేత ఈ పని చేయించారు అని అతన్ని కొడుతూ ఉంటాడు. ఇక కమల్ అయితే ఇలాంటి వాడిని ఇలా అడిగితే ఎందుకు సమాధానం చెప్తారు అని అతను పట్టుకొని బాగా కొడుతూ ఉంటాడు. ఇక అక్షయ్తో పాటు కమలు శ్రీకరు ముగ్గురు కలిసి అతన్ని కింద పడేసి కాళ్ళతో చేతులతో కొడుతూ ఉంటారు. నిజం చెప్పు, ఎవరు నీతో ఈ పని చేయించారు అని అడుగుతూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తూ ఉన్న పార్వతి ఎందుకు అలా కొడుతున్నారు, పోలీసులకు అప్పగిస్తే వాళ్లే చూసుకుంటారు కదా అని అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే పోలీసులకు అప్పగిస్తే బెయిల్ తీసుకుని బయటకు వచ్చేస్తారు, ఇలాంటి వాళ్ళకి ఇలాగే బుద్ధి చెప్పాలి, కొట్టండి వాణ్ణి, నిజం చెప్పించండి అని తన ముగ్గురు కొడుకులతో చెప్తూ ఉంటాడు. ఇక ఆ దెబ్బలకి భయపడిన అతనైతే నిజం చెప్పేస్తాను, కొట్టకండి అని పైకి లేచి, నా చేత ఈ పని చేయించింది పల్లవి, వాళ్ళ నాన్న చక్రధరు, వాళ్ళు చేయమంటేనే నేను ఈ పని చేశాను అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక పల్లవి తన పేరు చెప్పడంతో ఇక తనైతే షాక్ అయిపోతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అవని మన ఆస్తిని కొట్టేయడానికి, మన కుటుంబాన్ని విడదీయడానికి కుట్రలు చేసింది ఈ పల్లవియే. ఆ రోజు ఆస్తిని నా పేరు మీద నేను రాయించుకున్నట్టుగా లాయర్ చేత రాయించింది, అతనితో అబద్ధం చెప్పించింది కూడా పల్లవి.
తగిన సాక్ష్యాలు లేకుండా నేను చెప్తే మీరు నమ్మరని ఈ పల్లవి ఎన్ని కుట్రలు చేసినా నేను ఎవ్వరికీ చెప్పలేదు. తన బుద్ధి మార్చుకోమని, మంచిగా ఉండమని ఎన్నోసార్లు నచ్చజెప్పాను, హెచ్చరించాను, అయినా తన బుద్ధి మార్చుకోలేదు అని తను చెప్తూ ఉంటే ఇక శ్రీకర్ అయితే పల్లవి చేసిన కుట్రలన్నీ నాకు కూడా కొన్ని తెలుసు, కానీ తన జీవితం పాడవకూడదని వదిన పల్లవి గురించి నిజం చెప్పొద్దని నన్ను ఆపింది. అంతేకాదు అన్నయ్య వదిన విడిపోవడానికి పల్లవియే కారణం అని చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా వింటూ ఉన్న కమల్ ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఇక పల్లవిని కొట్టడానికి చేతుతూ ఉంటాడు. ఇక పల్లవి తప్పైపోయింది బావా, నన్ను క్షమించు అని అంటూ ఉంటుంది. ఇక కమల్ కోపంగా నువ్వు చేసింది తప్పు కాదు, నేరం, మోసం, అన్ని దారుణాలు చేశావు, నీలాంటి దాన్ని క్షమించడం కూడా పాపమే అవుతుంది అని తిడుతూ ఉంటాడు. ఇక భానుమతి కూడా పల్లవిని బాగా తిడుతూ ఉంటుంది. నా సొంత మనవరాలవని, నా కూతురు బిడ్డవని నిన్ను ప్రేమగా చూసుకున్నందుకు నా కుటుంబాన్ని విడదీస్తావా? నేను నా కూతురు కలిసిపోయామని ఎంతో సంతోషపడ్డాను, నువ్వు ఇలా చేస్తావనుకోలేదు అని తిడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ షాక్ అయిపోయిన రాజేంద్ర ప్రసాదు, నువ్వు ఇలా చేస్తావనుకోలేదు పల్లవి, అమ్మాయి అయిపోయావు కాబట్టి సరిపోయావు, లేకపోతే నరికి పోగులు పెట్టేవాడిని అని తిడుతూ ఉంటాడు. ఇక పార్వతి కూడా కోపంతో రగిలిపోతూ, నువ్వింత పాపానికి ఒడిగడతావని నేను అస్సలు అనుకోలేదు. నీకేం అన్యాయం చేశాము? నా కుటుంబానికి మంచి చేస్తున్నట్టుగా నటించి అవని మీద నాకు పగ ద్వేషం కలిగేలాగా చేశావు. నీ మనసులో ఎన్ని కుట్రలున్నాయని నేను తెలుసుకోలేకపోయాను, ఎంతగా నమ్మించావు అని తిడుతూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా అడవిలో జంతువులు ఆకలికి మరొక జంతువును చంపి తింటాయి, నీలాగా జీవితాలతో ఆడుకోవు అని తిడుతూ ఉంటాడు. ఇక కమల్ అయితే నీలాంటి వాళ్ళని అస్సలు బ్రతకనివ్వకూడదు, నువ్వొక పొగరుబోతివి, అహంకారివి అనుకున్నాను, కానీ ఇలాంటి మెంటాలిటీ దానివని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు ఇలాంటి దానివని తెలిసింటే నిన్నెప్పుడో చంపి పాతిరేసిండేవాణ్ణి, నీ శవాన్ని తీసుకెళ్లి నీ బాబు చేతిలో పెట్టి వాణ్ణి కూడా చంపేసిండేవాణ్ణి అని కోపంగా పల్లవి గొంతు పట్టుకొని నిన్నిప్పుడే చంపేస్తాను అని తన గొంతు నులుముతూ ఉంటాడు. ఇక అవని ఇంట్లో వాళ్ళంతా కమల్ని ఆపుతూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.